కార్యక్రమాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఎవరైతే వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చనిపోయినా కూడా ఇది దక్షిణ కాశీగా పిలువబడుతున్నటువంటి క్షేత్రం కనుక చాలా మంది వాళ్ళ యొక్క కర్మకాండాలు జరిగించడానికి ఇక్కడ వస్తూ ఉంటారు. అయ్యా, వచ్చినటువంటి భక్తులు కూడా మీరు కూడా కొద్ది కూడా భయం భక్తి ఉండదా? వస్తారట ఇష్టంగా పడేస్తారు. అంటే మీ పితృదేవతలకు పెట్టినటువంటి పవిత్ర కార్యాన్ని మీరు వదిలేటువంటి బట్టలు అపవిత్రంగా చేస్తారా? అప్పుడేమో పవిత్రంగా ఉండే తర్వాత వదిలేసిపోతారా? సిగ్గు శరం లేదా? ఎప్పుడు అధికారులు చేయాలా? మీరు కూడా సిగ్గు శరం లేదా భక్తులకి? కడుపుకు అన్నం తింటారా, గడ్డి తింటున్నారా? ఇవన్నీ నీట్గా పెట్టి ఒక దాటి వేచే కాల్చడమో ఏదో ఒకటి చేస్తారు కదా. ఎప్పుడు చూసినా మేము అధికారులు అంటారు. మనం కూడా తెలుసుకోవాలండి. మొన్ననే క్లీన్ 100 మందికి క్లీన్ చేసారు, మళ్ళీ చూడండి.